హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నా డైలీ వ్లాగ్లో నేను వెళ్తున్నాను రాజమండ్రి. సో ఈరోజు Return Gifts వాటి ప్రైస్ ఎలా ఉంటుంది. సో మన ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి. 21 days function, అలాగే మెచ్యూర్ ఫంక్షన్స్ అని, పేరెంటాలు, birthday functions, return gifts ఇస్తూ ఉంటారు.
Birthday functions.
సో అవి ప్లాస్టిక్ అయినా స్టీల్ అయినా రాజమండ్రి నల్లమన్ సందులో అయితే మేము అక్కడ గుండెవారి వీధి అని ఉంటుంది. సో అక్కడ మేము ఈరోజు చేసే షాపింగ్, వాటి ప్రైస్లు, ఆ వ్లాగ్ అంతా కూడా కవర్ చేయాలనుకుంటున్నాం.
అక్కడ రెడీయా? సో మనం అయితే ఇప్పుడు రాజమండ్రి వెళ్ళిపోతున్నాం అనమాట, Return Gifts కొనడానికి, షాపింగ్ చేయడానికి. ఈ వీడియో నాకు తెలిసి చాలామందికి యూజ్ అవుతుంది, హౌస్ వైఫ్ తప్పకుండా యూజ్ అవుతుంది.
హౌస్ వైఫ్స్కి
చూడండి, అండ్ మేము ఎలా అయితే అక్కడ బేరాలు ఆడతాం, ఎలా అయితే కొంటాం అని చెప్పి మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. సో స్టార్ట్ అవుతున్నాం అనమాట. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe Bhanamma Kaburlu YouTube channel.
వీడు ఎందుకు అలా మాట్లాడుతున్నాడు?
సిట్టింగ్ కాదండి, సిట్టింగ్ కాదండి, బఫీ అండి, బఫీ అండి.
సో ఫైనల్గా రాజమండ్రి అయితే వచ్చామండి. ఇప్పుడు మనం
అది
గంటాలమ్మ గుడి స్ట్రీట్ వెళ్ళి అక్కడ మనకి ఈ Return Gifts ఎక్కడైతే బాగుంటాయో అన్ని షాపులు తిరిగి the best. And మనకి లేడీస్ అన్నాక ఆటోమేటిక్గా Return Gifts అనేటప్పటికి బేరం ఆడతారు. సో మనం కూడా చూద్దాం రీజనబుల్ ప్రైసెస్లో ఎక్కడ మనకి మంచిగా ఉంటే అక్కడ తీసుకుందాం. చక్కగా మరుగుజ్జుదానిలా తెస్తున్నావా?
లేదు లేదు,
వెళ్ళాలన్నమాట. ఏ షాప్ ఉందో మరి ఫోన్ ఇలా ఎవడైనా పట్టుకెళ్ళిపోతే ఎలా తీసుకుని ఎలా
వెళ్ళడం అంత తెలియకిస్తామా?
చూపించు, ఇప్పుడు చూపించు.
కోసం ఏం చేస్తున్నావు?
నేను అనుకుంటా.
ఏం కావాలి మేడం?
అలాగే స్నాక్స్
మర్చిపోయింది ఎందుకులే. ఒకసారే మళ్ళీ ఇంకోసారి ఇప్పుడు.
రాజు ఈరోజు గారు 160 పీసులు దింపు, 2 పెట్టలు దింపు, సింగిల్ పీసు. ఎక్కడికి వెళ్ళావు?
ఇవి బాగున్నాయి చూడు. స్నాక్స్
పెట్టాను కదా ఇప్పుడు.
కూడా.
ఫోన్ మీరు లేదా?
ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
55 రూపాయలు.
55 రూపీస్.
ఇది 50.
100 తీసుకున్నామా?
అదే పెడతారు. ఏంటి ఇలాగా డబ్బులు ఒకటెట్టానంట, అందుకే నేను చెప్పలేదు.
ఇది 50 రూపీస్. సో రిటర్న్ గిఫ్ట్స్ ఏంటంటే చాలామంది బాక్సులు, ప్లేట్లు ఇలాంటివి ఇచ్చేవారు.
ఒకటి అండి 130 రూపాయలు.
ఇప్పుడు ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్ ఇలాగ సింపుల్గా పికిల్స్ పెట్టుకోవచ్చు, లేదంటే చాలా ఉన్నాయి, చాలా ఐటమ్స్ ఉన్నాయి. సో దాన్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకుని ఇచ్చుకోవచ్చు అనమాట.
ఇప్పుడు ఎన్ని పీసులు కావాలి మేడం గారు?
దీంట్లో 100 అండి, 100 బాక్సెస్ తీసుకుంటాం.
ఏంటి ఫంక్షన్ ఏంటంటే? ఫంక్షన్ ఏంటమ్మా?
ఫంక్షన్ ఏంటి? మీరే ఇచ్చేసుకో
ఫంక్షన్
ఉయ్యాల్లో వేయడం బాబు.
ఉయ్యాల్లో వేయడము, అదే 21 డేస్ ఫంక్షన్ అంటారు కదా, ఫంక్షన్.
కావాలి కదండి.
అవసరం లేదు, మీరుండండి పర్వాలేదు, ఏముంది మీ షాపే కదా ఇది అది.
ఏంటి
సో ఇంకా కొంచెం క్వాలిటీ ఇంకా మంచి చూపించండి.
ఏ పట్టుకెళ్ళారా?
అంటే నార్మల్ ఇలాంటివి కూడా చాలా యూజ్ అవుతాయి.
రండి ఆ రోజు శనివారం వచ్చారు.
డ్రై ఫ్రూట్స్, బాదం పిస్తా ఇలాంటివి ఏవో ఒకటి వేసుకోవచ్చు.
మరి నేను రాత్రి వచ్చి తీసుకున్నాను కదా. నిన్న
ఇలాంటి జార్లు కూడా
ఏ
శనివారం
ఇవ్వచ్చు
రాజు
వచ్చారు. వైపు ఉన్నారు.
Return gifts.
నిన్న ఉందా కాదు.
ఇంటికి తీసుకున్నారు అనుకుంటుంది.
అది ఎలాగో పాతది అయిపోయింది కదా, ఒక మూత ఇవ్వచ్చు.
అంటే డబ్బులకే కొనిస్తారండి.
రాజుగారు వస్తారు వస్తే
అదే ఎంత ఇస్తారు.
అడుగుతాను ఉండండి.
అలాగే టీ ఆర్ కాఫీ. సో ఇవి చాలా సింపుల్గా ఉంటాయి గిఫ్ట్స్ కూడా. ఈ స్టీల్ బాక్సులు ఇవి అయితే కనుక మనకి వాటిని మళ్ళీ కవర్ తీసుకోవాలి, ప్యాక్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి.
ఏవి చెక్ చేసేయమనండి.
అదే ఇదైతే ఆల్రెడీ
మళ్ళీ మడతపడి వెళ్ళాలి అయ్యి.
మళ్ళీ వెళ్ళినప్పుడు మనం వస్తాం.
ప్యాకింగ్లా ఉంటుంది, ఇలా థ్రెడ్స్ ఉంటాయి కనుక చక్కగా వచ్చిన
మేము తిప్పుతూ ఉంటాం వాళ్ళు.
కానీ ఇది పోతే ఇది బాగా
వాళ్ళందరికీ ఇలా ఇచ్చేసేయచ్చు. రిటర్న్ గిఫ్ట్స్లో ఇలాగా పికిల్స్ కూడా పెట్టుకునే బాక్సెస్ ఉంటాయి. సో ఇవి కూడా బాగుంటాయి రిటర్న్ గిఫ్ట్స్, ట్రై చేయండి. గంటలమ్మ గుడి స్ట్రీటే కదండి ఇది.
అవును.
హలో
సో అనిల్ ఇది చాలా బాగుంది, ఇదిగో రా నువ్వు కూడా వచ్చి పక్కన నిలబడు.
కాదు, ఆనంద్ గారు అందులో ఉండేది రాజాల కొట్లో అంటున్నారు. అడ్డం తక్కువ చెప్తాను అక్క. మా వంటగారు చెప్తారు. మా వంటగారు అంత చెప్తారు.
వానగారు మేనండి.
ఇది చూడు అనిల్, బాగుంది చూడు.
పర్లేదు, వాళ్ళే ఇచ్చేయమన్నారని చెప్తున్నాను.
స్నాక్స్ 2 కప్స్
దారాలు తెచ్చాను ఇందాక.
ఇదిగో ఇదిగా సేమ్ ఎలా ఉందా?
సేమ్, ఆ బ్లాక్ కూడా బాగుంది అందులో.
ఓ పెట్టి దీపు గారు అన్నారు, దారం తెచ్చేసాను రెండు బాక్సులు. ఒకటి ఇక్కడ పెట్టారు, అయిపోయాక తీసుకోరు, ఒకటి వేసాను అందులో.
స్నాక్స్ రెండు టీ కప్పులు
ఇదిగోండి డ్రై ఫ్రూట్ 50 రూపీస్ అలా పడతాయి.
50 50 50 చిల్లర పడుతుంది.
సో మనకి క్వాలిటీని బట్టి
అవి లేవు అవి ఓల్డ్
అవి లేవండి.
ఉంటుంది. లేవా?
అవి లేవు.
అక్క అడిగితే అక్క మాట్లాడతాం.
మీకు ఫైబర్ ఇది అవి పెంగాని కప్పులు.
ఇదండి, ఇవి పింగాణివి.
ఇవి పెంగాని కప్పులండి. ఇవి సెలెక్ట్ చేసుకున్నారు మేడం గారు.
అదే నాకు చెప్పండి, ఇందాక ఏదో చూసాను కదా ఇలా కప్స్ స్నాక్స్
నాకు ఎందుకు
ఇవి బాగుంటాయి మేడం గారు.
ఏది నచ్చింది నీకు? ఈ ప్లేట్స్ ఏదైతే ఉందో ఇది పింగాణి ప్లేట్ వస్తుంది, ఇది 60 రూపీస్
ఆల్టో సాని ఆల్టో
ఆల్టోనా
పడుతుంది. అలాగే ఇది వచ్చేసి 50 రూపీస్ పడుతుంది.
సానియా, ఇది బాగాలేదు, ఇది ఉంది కానీ ఇక్కడ
సో రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవాలంటే ప్లాస్టిక్ అలాగే లేదంటే స్టీల్ బాక్సెస్ కన్నా ఇలాంటివి బాగుంటాయి అన్నమాట.
చాలు.
చూపించాను.
చెల్లిదే అది చెప్తుంది నీకు.
పెడేస్తాను.
నేనే పట్టుకున్నా, ఇది పట్టుకుంటాను, నాకు ఇది బాగుంది.
నువ్వు
లైటింగ్ ఇటు పడుతుంది.
సరే,
సో కొంచెం ఇంకా కాస్ట్ కావాలంటే 100 బిలో చూసుకుంటే మనకి ఇలాంటి రిటర్న్ గిఫ్ట్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదైతే 80 రూపీస్ పడుతుంది. సో కంపల్సరీ మీరు హౌస్ వైఫ్స్ ఏమన్నా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటే రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి ఇది బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. కాస్ట్ అన్నీ కూడా రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి.
అమ్మ చూపించు.
సో వెరైటీస్ కూడా ఎక్కువ ఉన్నాయి.
సరే అయితే ఇది ఇది ఓకేనా? రాని అమ్మ వచ్చింది.
ఇదిగో ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
80 రూపీస్.
80. ఇది కూడా 80 రూపీస్ పడుతుంది.
ఇదిగో
అనిలు చూసుకోను
అదే నాకు సింపుల్గా సరిపోద్ది అనిపించింది అన్న.
80 రూపీస్ పడుతుంది.
నెల్లూరు చేసి చూపించారు.
ఇది చూపించు.
పైన కదా.
అది చూపించాను కదా, నాలుగు కప్పులు ఎగ్ ప్లేట్లేనా? ఎల్లో కలర్.
రెండు ఎల్లో.
నాకైతే ఇది నచ్చింది, అనిల్కైతే ఇది నచ్చింది.
వాల్వో కాదమ్మా అది.
మీరు చెప్పింది ఇక్కడ లేదండి.
ఒరే
యాడ్ చేసి ఒకసారి సత్యసాయి దాంట్లోనే ఎడిట్ చేసి పంపించు మ్యాటర్.
చూడండి ఫస్ట్ టైం కదా మా ప్రమోషన్ చూసి యూట్యూబ్లో మీకు చాలా మంది వస్తారు.
పాన్ అవసరం లేదు, పాన్ కూడా పంపించే ఉంటే ఆధార్ పాన్ కూడా పంపించే.
ఆట పిఠాపురం
సరే ఉంటా.
ఇది యాక్చువల్లీ హోల్సేల్ ప్రైసెస్ ఇస్తారు ఇక్కడ.
ఇంకా పద్దెనిమిది కదా, 2000 ఇచ్చేయలేడు కదా.
బట్ మనం ట్రై చేద్దాం, ఇంకా తగ్గిస్తారు అడుగుతాం. వచ్చి 50 రూపీస్ పడుతుంది అంట. చెప్పండి, ఇది ఫైనల్
యూట్యూబ్ వీడియో చేస్తుంది.
వేస్తాను వేస్తాను.
ఎంత పడుతుంది మీరు చెప్పండి.
అది ఎన్ని?
ఒక 100 తీసుకున్నాం,
45 పడుతుంది.
40 తగ్గించండి.
తగ్గిస్తేనే 45 అయింది.
చూడండి, అంటే మా ప్రమోషన్ ఇది ఏంటంటే మేము ఫ్రీ ప్రమోషన్
మీరు ఎప్పుడైనా సరే ఈ రావులపాలెం వాళ్ళ దగ్గర అడిగి అడిగి రావాలి, అప్పుడు మీకు ఎంత తగ్గింది తెలుస్తుంది.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా వస్తారు మా బ్లాగ్ చూసండి మీ దగ్గరికి. చూడండి, ఇంకా ఫైనల్ ప్రైస్ చెప్పండి, తగ్గించండి.
దీనికంటే ఇది అసలు కంపల్సరీ.
అసలు ఆ రేట్లు ఉండవు. నోట్లో మీకు ఏం లేదు, నోట్లో లెక్క ఎక్కువ రెండు అదే మొత్తం కలిపి మీకు టోటల్గా.
అంటే ఇది ఫైబర్ కాదు కదా, లోపల ప్లాస్టిక్. సో హోల్సేల్ అన్నమాట ఇది. 40 అంట. ఓకేనా? నచ్చిందా?
చాలు.
వీడికి బేరం అప్పట్లేదు, వీడికి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా మంచి 100 రూపీస్ అన్నది. ఏమే సునీత, ఈ నమ్మకే నువ్వు.
సరే అది రూపాయలు చేసుకుంటే అది దగ్గర దీపావళి వాళ్ళకి ఇచ్చే 71 రూపాయలు ఓకే.
ఓన్లీ 60 చేయండి, 60 చేయండి. అంటే మీరు చిన్నగా తీసుకున్నాం కదా, ఇది అలా కాదు,
రేటు రేటు
ఎక్కువ బడ్జెట్ అయిపోతుందానా? ఇది చూడండి, ఇది 70 రూపీస్ పడుతుంది.
ఎందుకు మరి?
యాక్చువల్లీ 80. మేమంటే బ్లాగ్ చేస్తున్నాం కదా, ఆయనకి బెనిఫిట్ ఉంటుందని చెప్పేసి మాకు మళ్ళీ తగ్గించారనమాట. అన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి.
అది ఓడిపోయలేదు.
ఇది 70 ఫిక్స్ చేస్తారా మీరు?
ఏ 70 ఏది ఇదా? ఇది కావాలి, ఇది కావాలా?
ఇదే తీసుకో.
అయితే 73 పడుతుంది.
73. మళ్ళీ త్రీలు గీలు అని అనకండి ఇంక మీరు. ఇంకా 70 ఫైనల్ చేయండి. ఇంకా అన్నీ తీసుకున్నాం కదా 100.
70 రూపాయలు ఒకటి.
ఇందులో కలర్స్ ఏమున్నాయండి? అన్నీ వైటే వస్తాయి. ఇది వైటే కదా. ఇదా? ఈ పెద్ద కప్పులు వచ్చింది, పెద్ద కప్పులు వచ్చింది.
ఎన్ని? 60?
చూడు, నీకు ఏది నచ్చితే అది.
20.
ఇది అదని కాదు, ఇదా ఇదా ఏదైనా పర్వాలేదు.
ఇదా ఇదా
ఇదేమో అయ్యో, ఇదైతే 40 పడుతుంది అన్న.
అమ్మాయి అబ్బాయా?
బాబు అండి.
బాబండి
బాబుతో ఖర్చు పెట్టదు.
ఇది ఓకేనా?
బాబు ఎందుకండి, ఆడపిల్ల ఉండాలి కానీ ముందు బాబు అండి, మళ్ళీ ఇప్పుడు బాబు.
ఇవి రెండు 4 సెట్స్ ఉన్నాయి ఉంటాయి కదా,
రెండే మూత ఆహా, ఉండవండి.
4 సెట్స్ కూడా ఉంటాయి కదా.
మూత లాగి పెట్టచ్చు.
ఈ తల్లేదు పిల్ల, ఈ తల్లేదు పిల్ల
దీని పిల్ల అంట.
ఆహా.
తల్లి
సో ఇవైతే ఇవి రెండు వస్తాయండి, సింగిల్ జార్ వస్తుందా?
ఇదిగోండి పెట్టేసి. మీకు సింగిల్ అయినా డబ్బులు రెండు వస్తున్నాయి కండి మేడం గారు.
ఎలా కావాలి వస్తుంది.
ఓహో, డబల్. చూడండి, కొంచెం హెవీగా కావాలనుకుంటే ఇవి డబల్ వస్తాయి.
పెట్టి
ఈ సెట్ ఈ సైజులో వస్తాయి. సో సింపుల్గా తీసుకోవాలంటే ఎంత పడుతుందండి ఇది?
ఏడా
ఇవేమో జత 75 రూపాయలు పడుతుంది.
ఇందులో
75 పడుతుంది ఇది. అంటే ఇవి గాజు కదండి ఇవి, అందుకు కొంచెం కాస్ట్ ఎక్కువ అనుకుంటా.
మీకు ఏదైనా కొనుక్కోవాలి. అదే ఎక్కువ పీసులు కావాలి.
మళ్ళీ తగ్గిస్తారు, ఎక్కువ పీసులు కావాలంటే ఇంకా తగ్గిస్తారు, హోల్సేల్ ప్రైస్ పడుతుంది. సో ఇదైతే ఎంత పడుతుందండి?
ఇవి అయితే సింగిల్ అయితే మీకు 55, జత అయితే 110.
జత అయితే 110 అండి. సో ట్రై చేయండి. ఆహా, ఇవి వైటేనండి, కలర్ కాదు.
ఆహా, ఇవి అయ్యి అంటే పెట్టేసాము, కలర్ ఇవి ఉంటాయి ఇందులో. పెట్టి ఖాళీగా ఉందని పెట్టేసి.
సో యాజ్ it is Chaitu ఎలా ఉందో అలా పెట్టారు.
పట్టుకుపోతారు ఇప్పుడు.
సో ఇదండి ఈరోజు నా వ్లాగ్. నా డైలీ వ్లాగ్లో నేనైతే ఈరోజు రిటర్న్ గిఫ్ట్స్ షాప్కి వచ్చాను. సో ఇక్కడ అంతా కూడా మంచి, అంటే లో ప్రైస్ నుంచి ఎక్కువ హై ప్రైస్ వరకు కూడా మన రీజనబుల్ బడ్జెట్లోనే మనం చిన్న చిన్న కిటీ పార్టీస్ చేసుకున్నా ఏం చేసుకున్నా కానీ రిటర్న్ గిఫ్ట్స్ అనేవి ఇక్కడ తీసుకోవచ్చు. సో అన్ని వెరైటీస్ ఉంటాయండి, అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి. 20 రూపీస్ నుంచి అంటే 10 రూపీస్ నుంచి ఇచ్చే గిఫ్ట్స్ కూడా ఇక్కడ మీకు సరదాగా ఏదైనా గొబ్బిళ్ళు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా పిల్లలకి రిటర్న్ గిఫ్ట్స్ అనేవి ఇవ్వచ్చు ఇక్కడ నుంచి.
సో మనం ఇప్పుడైతే Rajahmundry Jyothi glass and gift articles ఉన్నామండి. ఇక్కడ మీకు మంచి, చాలా మంచి బడ్జెట్లో, చాలా తక్కువ బడ్జెట్లో మంచి మంచి గిఫ్ట్ ఆర్టికల్స్ ఉన్నాయి.
నన్ను కూడా
మీకు ఏమైనా ఫంక్షన్స్ వచ్చినా సరే, ఏమున్నా సరే, అకేషన్స్ మీరు రిటర్న్ గిఫ్ట్ చేయాలనుకోవడం అంటే డెఫినెట్గా రండి ఇక్కడికి, తప్పకుండా విజిట్ చేయండి. సో ఇక్కడ మనకి సార్ ఉన్నారు, ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, ఏం పేరు, మీ పేరు ఏంటండి?
దగ్గర 60.
అరవ గోవిందరాజు.
గోవిందరాజు గారు, అరవ గోవిందరాజు గారు మన దగ్గర ఉన్నారు. సో షాప్ ఓనర్ అనమాట. ఆయన వచ్చిన మనల్ని రిసీవ్ చేసుకునే విధానం కానీ, ఐటమ్స్ చూపించడానికి స్టాఫ్ కానీ అంటే చాలా అంటే చాలా బాగుంది అంతానే. సో చాలా మనకి మీరు కంపల్సరీ రండి, మీకు కావాల్సిన బడ్జెట్లో బేరం ఆడుకోండి. మనసు మాత్రం చాలా మంచిది, కంపల్సరీ తగ్గిస్తారు,
ఆల్రెడీ హోల్సేల్ షాప్ అండి ఇది.
తగ్గించారు, ఇందులో కూడా తగ్గించారు.
ఎవరైనా తగ్గిస్తారు. సో షాపు పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
70
70 సంవత్సరాల నుంచి షాప్ రన్ అవుతుంది ఇది. సో మేము రావులపాలెం నుంచి కూడా కనుక్కుంటే నెంబర్ 1 షాప్ అని చెప్పి పంపించారు. చాలా మంది చెప్పారు, నలుగురు ఐదు వరకు అడిగింది అక్క. అందరూ కూడా వెళ్ళి షాప్ దగ్గరికి వెళ్ళమని చెప్పారు.
ఇవి 90 కాదండి, ఇవే 10.
ఇది 10, ఇది 90.
ఇందాక ఎన్ని పర్లేదు అనుకుంటున్నారు. మేము పర్లేదు ముందు వచ్చి అంటే పర్లేదమ్మా ఫ్రీ పొద్దున సేపే కదా ఫ్రీ కొట్టే కదా ఇది పర్లేదు అంటున్నారు.
ఇవి 15 అండి, ఇవి 90. ఫైనల్గా మేము ఇదైతే సెలెక్ట్ చేసాం. సో ఇది వచ్చేసి 70 రూపీస్ పడుతుంది.
ఇప్పుడు 100 పీసులు తీసుకుంటారు.
యాక్చువల్లీ ఆయన 80 రూపీస్ అన్నారు, బట్ మేము ఇలాగ బ్లాగ్ అండి ఇలాగ అన్నతోటి ఇంకా 10 రూపీస్ తగ్గించాం.
Bhanamma kaburlu
అవునండి,
సబ్స్క్రైబ్ చేసుకో.
Bhanamma kaburlu వచ్చేస్తుందిలేండి ఆటోమేటిక్గా. ఎవరో ఒకళ్ళు వచ్చిన ఫాలోవర్స్ చాలా మంది ఉంటారు ఇక్కడ, వచ్చి ఎవరో ఒకళ్ళు అడుగుతారు మిమ్మల్ని.
ఇన్స్టాలో కూడా పెడదాం.
గిఫ్ట్ హ్యాంపర్ లాగా ఉంటుంది, చక్కగా ఇలా ఇచ్చేసేయచ్చు అనమాట గిఫ్ట్ హ్యాంపర్గా. సో నాకైతే బాగా నచ్చింది, మీరు కూడా రండి షాపింగ్ చేయండి. సో చిన్న గ్లాస్ అయినా ఇది 60 పడుతుంది, పెద్ద గ్లాస్ అయినా ఇది కూడా 60 పడుతుంది.
పెద్ద గ్లాస్కే మా ఓటు.
20 92 రెండు తీసి
అందులో రెండు తీయాలి.
సరే
మనమే కదండి.
సో మనం సెలెక్ట్ చేసుకున్న అయితే ఇవన్నీ
సో మనం తీసుకున్న ప్రోడక్ట్ ఇందులో ఏమన్నా బ్రేక్ అంటే కొంచెం ఇరిగిపోయినవి ఏమన్నా వస్తే మళ్ళీ తీసుకొస్తే కూడా వీళ్ళు మారుస్తారండి. అలాగే తక్కువైనా వచ్చి తీసుకోవచ్చు, ఎక్కువైనా కూడా పట్టుకొచ్చి ఇచ్చేయచ్చు.
కారు తెచ్చేయాలి ఇప్పుడు ఎలాగా లేకపోతే మరి ఎలాగా?
ట్యాగ్ అవుతుందని అంతే. ఎలా తెచ్చేసుకోవడమే కారు.
కారు ఎదరే
ఈ గోడ పక్కన ఉందండి,
కార్లండి
ఇక్కడ ఈ గోడ పక్కన ఉందండి.
ఇడ్లీ రేఖ
లెక్కర్ గ్లాసులు
చపాతీ ఉండవు.
అక్కడ పట్టుకొస్తారు కదండి. ఇక్కడ మీ కార్ అంటే ఇక్కడ ప్రాబ్లం. ప్యాకింగ్ కూడా లాంగ్ జర్నీస్ అయినా ఎక్కడికైనా సరే మనకి ప్యాకింగ్ కూడా నీట్గానే చేసిస్తారు. ఎక్కడ బ్రేక్ అవుతుందని ఏం లేదు. ఇక్కడ ఆటో అయినా వేసుకురావచ్చు, కార్ అయినా వేసుకురావచ్చు, లారీ అయినా వేసుకురావచ్చు. 2, 6, 7, 10, 4000. ఈ లెక్క పెట్టుకుంటే 600.
పైన తగ్గించేయాలి.
ఎవరికి ఇవ్వాలి, వెనకాలకి కదా.
టీ టైం గ్లాసులు కావాలి అంకుల్ గారు, 6 పీసెస్.
కావాలి.
ఆప్ చేసి. ఎలా అనిపించింది అనిల్ గిఫ్ట్స్ అవి?
చాలా బాగా అనిపించింది. మనసులో దిగులు ఏంటంటే వెళ్తే వెళ్తే ఇంటికాడ దింపితే ఇవన్నీ ఇంటికాడ పెట్టుకుంటానన్న ఆలోచనలోనే అదే ఆలోచించేస్తున్నాను. దాని నుంచి షవర్ వచ్చేస్తుంది, తలపొడి వచ్చేస్తుంది. అర్జెంటుగా టీ తాగే వెళ్ళి ఇప్పుడు.
ఫంక్షన్ ఏమో ఎల్లుండా, రేపంతా ఖాళీయే. నీ సర్కిల్ ఉపయోగించుకుంటే ఎవరో ఒకళ్ళు వస్తారు. ఈ ప్యాకేజ్ అంతా కూడా నేను మొత్తం మా ఇంటి దగ్గర పెట్టుకుంటే చిటికేస్తే అలా వస్తారు.
ఒక్కటండి, అది పాత వస్తారు అది కాదట్లేదు. ఇప్పుడు భగవంతుడి రీత్యా ఒకటి చెప్పాలంటే, మొక్క నాటినోడికి నీళ్ళు వేయడం కష్టమా అని చెప్పి మొక్క నాటి ఇప్పుడు వచ్చి షాపింగ్ అంతా చేసింది. ఒక లెక్కన తిరిగి 2-3 గంటల సేపు నుంచి వాడుతూ ఓగి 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 మాట్లాడి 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 షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత అన్ని కార్లో పెట్టిన తర్వాత రేపు మార్నింగ్ ఎవరికైనా చెప్పేసి తీసుకెళ్ళిపో అటుకెళ్ళిపో హస్కీగా చెప్తుంది అక్కడ. నాకేమో ఏంట్రా బాబు మళ్ళీ అక్కడికి అట్టుకెళ్ళి మళ్ళీ రేపు పొద్దున్న అక్కడ రావాలని ఆలోచన. ఎక్కడ ఎంత కదా.
అది కూడా రీజనే. ఇంత అలా వచ్చి నీ పని మీద పర్టికులర్గా ఈ రోజు వచ్చి ఇదంతా చేయడం జరిగింది.
అవును, కార్యక్రమాన్ని పూర్తి చేయి. ఎందుకు ఆఫ్ చేసి హాఫ్ వదిలేయడం? చేసిన కార్యక్రమాన్ని జయప్రదం చేయి. Thank you.
So ఇదండి ఈరోజు వ్లాగ్.
So ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మరి చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం, మంచిగా బేరం ఆడి. ఎలా అయితే
ఎంజాయ్ చేసామా? ఎంజాయ్ చేయలేదండి, ఈ టైం అయింది వచ్చేటప్పటికి.
నైట్ 9, 9:30 అయిపోతుంది. సో మాకైతే మాత్రం ఈరోజు అక్క మంచిగా బేరాలాడి మొత్తం ఎలాగైతే అని సెట్ చేసి మంచిగా మన రిటర్న్ గిఫ్ట్స్ అయితే కొనేసాం. వ్లాగ్ మీకు కూడా చాలా యూజ్ అవుతుంది. రాజమండ్రిలో డెఫినెట్గా అయితే వెళ్ళండి, విజిట్ చేయండి, బాగున్న ఐటమ్స్ కూడా. సో మీకు కనుక ఈ వీడియో నచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయాలని మీకు అనిపిస్తుంది, ఎందుకంటే మీరు మంచోళ్ళు కాబట్టి. సో వీడియోని మాత్రం తప్పకుండా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.